Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రైని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రోటీస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా చికెన్ లివర్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి జల్లిబుట్టలో వేసి పెట్టండి. నేను తీసుకున్న చికెన్ లివర్స్ వెయిట్ వచ్చేసి 500 గ్రామ్స్ వరకు ఉంటాయి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 కచ్చాపచ్చగా దంచిన ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలను వేయండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన చికెన్ లివర్లను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి సాల్ట్ కలిసేలా మరొకసారి కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో మూతను తీసి కలుపుతూ ఉండండి. చికెన్ లివర్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించండి. కర్రీ చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం, 1 స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత కారం ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు మరొక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని బౌల్లోకి వేసుకొని సర్వ్ చేశారంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సింపుల్ అండ్ క్విక్ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.